ఓ శృతి, మా అమ్మ ఏం చేస్తుందో చూడండి మీరే. ఏమ్మా నంటకలు పడుతున్నావా? ఒకటేం చేసేదా? సరే ఇంకోటి ఉంటే చూడు, వాళ్ళు ఆడుకోదానికి దాని కవర్లు వేసుకో. వీడియో తీస్తున్నానే మాట్లాడకూడలే. అది ఒకటి పట్టుకోమా చాలా. భలే ప్రాక్టీస్ అయినా నువ్వా కొట్టేదానికా? మా పిల్లలు చూడండి జాలీగా మనతున్నారు. ఓ శృతి, హాయ్ ఫ్రెండ్స్, అంటకాయలు ఉన్నాయి నా దగ్గర. ఇంటికి వెళ్ళి పూజ ధరించి ఎలా ఆట పట్టిస్తున్నా చూడండి మీరే. పూజ, నీకు ఒకటి ఇష్టమైంది చలి,
ఏంది?
లేచి చూడు.
ఇప్పుడే అనుకున్నాను నేను.
సర్లే, ఏం తెచ్చిందో చెప్ప చూద్దామా?
ఏంది వీడియో తీస్తున్నావా?
సరే చెప్పుకో చూద్దాం.
ఐస్ క్రీమ్ కదా?
కాదు
గోపి.
కాదు.
ఇంకేంది?
సరే కళ్ళు మూసుకో. కళ్ళు మూసుకుని ఓపెన్ చేయాలి. నేను తెరవమన్నప్పుడే తెరవాలి, సరేనా?
సరే.
తెరిచేపోతావో. ఇందా పట్టుకో.
బాగుండాలి కదా?
సరే తెరువు, కళ్ళు తెరవకూడదు.
సరే ఇదే చూడు. బోండాలని చెప్పేసి వస్తానా నువ్వా?
సరే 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 సరే,
ఏమి
comedy prank prank. నీకోసం కష్టపడి కాయలో పట్టుకొస్తా ఉంటే.
బోండాలు తింటావు కదా, బోండాలని చెప్పేసి నువ్వు
కాదు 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 కాదు, చూడు బాగుంది, చూడు ఎంత బాగుందో. ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఏమి ఇది నిద్రపోతున్నా?
నిన్ను అసలుకి ఏమంటే
ఏమిది అప్పుడే పడుకునే పాపమే ఎండలకి.
బోండాలు అని చెప్పేసి నీకు ఇష్టమైందని చెప్పేసి నాకు
ఎలా ఉందా సర్ప్రైజా?
వస్తున్నట్టు.
ఛీ.